అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తొలి ఏకాదశి పండుగని అందరూ చాలా చక్కగా చేసుకున్నాం కదండి. నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నాను. పనిలో పని వరలక్ష్మీదేవి వ్రతం దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరంలో 2024లో ఆగస్టులో ఎన్నో తారీఖున వస్తుందో ఒకసారి చెప్దామని వీడియో చూపిస్తున్నానండి. ఆగస్టు 16 2024లో ఆగస్టు 16 శ్రావణ మాసం రెండవ శుక్రవారం, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మనం చేసుకుంటాం కాబట్టి ఆ వారం మనకి ఈసారి ఆగస్టు 16 వచ్చిందండి. కాబట్టి మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అదే కాకుండా ఆ లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు వస్తాయని నమ్ముతాం కదండి. అంటే సంపదలు అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద అవే కాకుండా గుణ సంపద, జ్ఞాన సంపదలు లాంటి సంపదలు ఎన్నో ఉన్నాయి కదా. మాకు మంచి జ్ఞానాన్ని, గుణాన్ని ఇవ్వమ్మా అని ఆ వరలక్ష్మీదేవిని, వర అంటే శ్రేష్టమైన అని అర్థం కదండి. ఆ శ్రేష్టమైన గుణ సంపదల్ని, జ్ఞాన సంపదల్ని మాకు ప్రసాదించమని అడగడం అనమాట. సో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు వరలక్ష్మీదేవి కథ వీడియో చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.